మిత్రులారా, అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మొహమ్మద్ ఫయాజ్, భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఈ గడ్డపై పుట్టి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంగా దేశవ్యాప్తంగా సిపిఐ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నటువంటి తరుణం. ఈ నెల వచ్చే నెల డిసెంబర్ ఇరవై ఆరో తేదీన లక్షలాది మందితో అఖిల భారత స్థాయి కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల వంద సంవత్సరాల పండుగ జరగబోతా ఉంది. అందులో నలభై దేశాలకు సంబంధించినటువంటి కమ్యూనిస్టు యోధులు విదేశాల నుండి ఆ దేశాధినేతలందరూ కూడా అందులో పాల్గొనబోతున్నారు. ఈ సభను జయప్రదం చేయడానికి సకల శక్తులు అన్నీ కూడా ఏకమై భారతదేశ విప్లవ ఉద్యమ నేపథ్యాన్ని మరోసారి గుర్తు చేసే రకంగా కమ్యూనిస్టు పార్టీ మాతృ సంస్థ అయినటువంటి సిపిఐ వంద సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో దేశ స్వాతంత్ర ఉద్యమం నుంచి మొదలుకొని గదర్ విప్లవ వీరుల ఉద్యమం కాడి నుంచి మొదలుకొని సిపాయి లేకపోతే క్విట్ ఇండియా ఇలా అనేక ఉద్యమాల్లో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆ తర్వాత కార్మిక, కర్షక, రైతు, మహిళ, దళిత, గిరిజన, విద్యార్థి, యువజన, మేధావుల, ఉద్యోగస్తుల, సకల ప్రజల సమస్యల పరిష్కారం కోసం వంద సంవత్సరాలుగా నిర్విరామంగా పోరాడుతున్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ఈ వంద సంవత్సరాలు ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది ఒక చారిత్రాత్మక విషయం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని జిల్లా మొత్తంలో కూడా నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. జాతలు, ఉపజాతలు, రాష్ట్ర జాతలు, రాష్ట్ర జాతలకు స్వాగతాలు పలకలాడు, ఇలా అనేకమైనటువంటి సెమినార్లు, సదస్సులు, వ్యాసరచన పోటీలు, అనేక రకమైనటువంటి ప్రజల మధ్యలోకి వెళ్ళి ఒక పండుగ వాతావరణాన్ని ఈ జిల్లాలో, రాష్ట్రంలో, మొత్తం దేశవ్యాప్తంగా కూడా సిపిఐ శ్రేణులు, వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాన్ని కోరుకునేటువంటి వ్యక్తులు, శక్తులంతా కూడా ఈ రకంగా దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ఉన్నాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పుడు జరగబోతా ఉన్నాయి. ఈ నెల పదిహేడవ తేదీన పదహైదుకు గద్వాల్లో ప్రారంభమయ్యే ఒక రాష్ట్ర స్థాయి జాత పదిహేడుకు తిమ్మాజిపేటలో ఈ జిల్లాకు ఎంటర్ కావడం జరుగుతుంది. అది తిమ్మాజిపేట, బిజినపల్లి, నాగర్ కర్నూలు, తెల్కపల్లి, అచ్చంపేట మీదుగా నల్గొండ జిల్లాలోకి అది ప్రవేశించి నల్గొండకు వెళ్తూ ఉంది. అలా రాష్ట్ర జాతకు స్వాగతం పలకడంతో పాటు జిల్లాలో జిల్లా స్థాయి జాతలు, ఉపజాతలు, తాలూకా మండల స్థాయి జాతలు కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంది. అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఉద్యమ వీరులుగా ప్రాణార్పణ చేసినటువంటి అనేక మంది వీరుల కుటుంబాలను పిలిచి సన్మానించుకోవడం, తెలంగాణ సాయుధ పోరాటంలో ఎవరైతే నాలుగున్నర వేల మంది ప్రాణార్పణ చేశారో, నిజాం నవాబులకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారో అలాంటి కుటుంబాలన్నీ కూడా పిలిచి ఈ వంద సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ పండుగలో సన్మానించుకోవడం జరుగుతూ ఉంది. దాన్ని అందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇంకొన్ని ప్రజా సమస్యలకు సంబంధించి కూడా మనం మాట్లాడుకోవడం అవసరమైనటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ అకాల వర్షాలకు రైతులంతా కూడా జిల్లాలో తీవ్ర ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడేమో మక్క రైతులు, వరి రైతులు, లేకపోతే మినుములు వేసిన రైతులు తీవ్రంగా అంత పంట నష్టమైపోయి, చేతికొచ్చే పంటనంతా నష్టమైపోయి లక్షల వేల రూపాయలు రాత్రి పగలు కష్టపడి రైతులు వ్యవసాయ క్షేత్రాల్లో పండించే పంట అంతా కూడా ఈ అకాల వర్షాల ద్వారా తీవ్రంగా వందల వేల ఎకరాలు ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా కూడా నష్టానికి రైతులు గురికావడం జరిగింది. ప్రభుత్వం ఏ షరతు లేకుండా ఈ అన్ని రైతు అన్ని రకాల పంటలు వేసే రైతులకు తక్షణమే నాగర్ కర్నూలు, అచ్చంపేట, కల్వకుర్తి ప్రాంతాల్లో పత్తి రైతులు కానీ, కొల్లాపూర్లో ఇక్కడ చాలా మేరకు మక్క కానీ, వేరుశనగ కానీ, పల్లీలు వేసిన వాళ్ళు, లేకపోతే మినువులు ఎక్కువగా మినువులు వేసిన వాళ్ళు, జొన్నలు కానీ, లేకపోతే ముఖ్యంగా వరి, ఈ వరి వేసిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకొని పరిహారం ఇవ్వాలనేది సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ మక్కల్ని కొనేటప్పుడు ఉన్నటువంటి నిబంధనలన్నిటి కూడా ఇవేవి సక్రమైనటువంటి పద్ధతులు లేవు. ఈరోజు ఇరవై ముందు పద్దెనిమిది అన్నారు, ప్రజల నుంచి ఒత్తిడి వస్తే దాన్ని ఈరోజు ఇరవై ఐదు క్వింటలు కొంటామంటున్నారు. కానీ దాదాపుగా ప్రజలు ఒక్కొక్క ఎకరాకి వర్షాలు బాగా కురవడం ద్వారా ముప్పై ముప్పై ఐదు ఎకరా క్వింటల్ల మక్కలు దిగుబడి, పంట దిగుబడి రావడం జరిగింది. కానీ దాన్ని ప్రభుత్వం కొనడం లేదు. మళ్ళీ అది దళారీల చేతులకి వెళ్ళి ప్రభుత్వం ఇచ్చే దాన్ని సగానికి సగం రేటు పడిపోయి అన్నీ కూడా అమ్ముకునే పరిస్థితి. మరొక దారుణమైన విషయం ఏంటి రైతు రైతుల కంటే మొత్తం అరవై నాలుగు అరవై ఐదు వేల ఎకరాలు జిల్లాలో మక్క సాగు చేస్తే అందులో ఒక ఇరవై మూడు ఇరవై ఐదు వేల ఎకరాలు కౌలు రైతులు ఉన్నారు. ఈ కౌలు రైతులంతా కూడా ఆ ముందుగానే దాంట్లో ఆన్లైన్లో యాడ్ చేసుకుంటేనే మక్కలు కొంటామని ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ కౌలు రైతులు ఇవేమీ తెలియక అమాయకులైనటువంటి వాళ్ళు ఎవరైతే భూమి యాజమానులు ఉన్నారో వాళ్ళ పేరుతోనే అది రికార్డ్ అయి ఉంది. కానీ పంటను పండించిన కౌలు రైతు మాత్రం అమ్ముకోవడానికి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దీన్ని కూడా దృష్టిలో పెంచుకొని ఖచ్చితంగా ఆ రకమైనటువంటి రైతుల్ని, కౌలు రైతులు కూడా ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని సిపిఐ జిల్లా సమితిగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.